ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
ఒక నీటిని ఒక రిజర్వాయర్లో పెట్టి ఆ ఎత్తైన ఆ దగ్గరలో ఉన్న కొండ ప్రాంతం మీదకి ఆఫ్ పీక్ అంటే పవర్ తక్కువ ధరకి దొరికే సమయంలో కింద నుంచి పైకి పంప్ చేసి ఎక్కువ ధర ఉన్న సమయం అంటే ఉదయం 6 నుంచి 10, సాయంత్రం 6 నుంచి 10, దాన్ని పీక్ అవర్స్ అంటారు. ఆ పీక్ అవర్స్లో కనీసం 2 రెట్లు ధర, ఒక్కొక్కసారి 4 రెట్లు కూడా వెళ్తుంది. ధర అధికంగా ఉండే సమయంలో విక్రయించుకుంటానికి వీలుగా ఆ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్. ఆ అలొకేషన్లో మరి చాలామందికి పేర్లు అనవసరం, చాలామందికి ఆల్రెడీ ప్రభుత్వం రిజర్వాయర్లు ఉన్న దగ్గర కూడా ఆ రిజర్వాయర్లనే ఇచ్చేసి ఒక సక్రమమైన పద్ధతి లేకుండా, అంటే టెండర్ పిలవాలి, ఎంత క్యాపిటల్ కాస్ట్లో మీరు కడతారు, ప్రభుత్వానికి ఎంత ఉచిత కరెంట్ ఇస్తారు. ఇప్పుడు ఒరిస్సాలో ఈవెన్ థర్మల్ ప్లాంట్ కట్టినా కూడా సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ పవర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉచితంగా ఇవ్వాలి. అలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వారి వనరుల్ని, వారి భూ వనరుల్ని, వారి ఇతర వనరుల్ని ఉపయోగించుకున్నప్పుడు ప్రభుత్వం నాకేంటి, నాకేమొస్తుంది అని ఆలోచిస్తుంది ప్రభుత్వం. కానీ గతంలో ప్రభుత్వం నాకేంటి అని ఆలోచించాల, బహుశా ఆ ప్రభుత్వంలోని పెద్దలు నాకెంత అని ఆలోచించారేమో అనిపించే విధంగా మరి ఈరోజు పేపర్లో కూడా ఒక 6 ప్రాజెక్టులు ఒకానొక నేషనల్ కంపెనీకి, ఒక 4 ప్రాజెక్టులు ఒకానొక లోకల్ కంపెనీకి, ఇంకో 2-3 వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా ఆ పేర్లన్నీ గతంలో నేను మాట్లాడాను. బట్ ఇప్పుడు నేను పేర్లు మాట్లాడదలుచుకోలేదు. ఆంధ్రజ్యోతి పేపర్లో ఆ పేర్లన్నీ రాసి వేలాది ఎకరాలు పంచారన్నారు. యాక్చువల్గా వేలాది ఎకరాలు కాదు, 1,00,000 పైనే ఎకరాలు. అంటే ఈ పంపుడు స్టోరేజ్ వరకు వేలాది అయినప్పటికీ మరి ఇంకా సమ్ అదర్ సోలార్ పవర్ అంటే పంపుడు స్టోరేజ్కి అసోసియేటెడ్గా సోలార్ పవర్ వాటికి సంబంధించి మరి లక్షల ఎకరాల్లోనే మరి అలొకేట్ చేయడం జరిగింది. మరి భూవసతి అనేది అది పెరగదు. మరి దాన్ని ప్రాజెక్ట్స్కి ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సముచిత స్థాయిలో లబ్ధి చేకూరేలాగా ఉండాలి అనేది ప్రభుత్వ పెద్దలు చూడాలి. మరి అప్పట్లో గౌరవనీయులైన ఇప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాటిని ఖండించడం జరిగింది. అది కూడా ఈ పేపర్లో స్పష్టంగా రాయటం జరిగింది. మరి ఈరోజు జరగబోయే క్యాబినెట్లో ఆ కేటాయింపుల్ని ఏం చేస్తారు అని ఆంధ్రజ్యోతి కథనంలో రాయటం చూసి, ఇది కదా జర్నలిజం అంటే. ఎందుకంటే మంచిని ప్రజలందరూ ప్రోత్సహించాలి. అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఒక తప్పుని సరిచేయవలసిన బాధ్యత ఉంది అని పేపర్లో రాయటం మరి నిజంగా ప్రజల కోసం ఈ కథనం వల్ల కావచ్చు, ఈ కథనం రాకపోయినా డెఫినెట్గా చర్యలు తీసుకోవచ్చు, తీసుకుని ఉండేవారేమో. ఇదే కాస్త రివైజ్ చేసి రివ్యూ చేసి వారికే ఇచ్చినా లేదా ఓపెన్ టెండర్లో ఇంకెవరికైనా ఇచ్చినా మరి రాష్ట్ర ప్రభుత్వానికి సముచిత స్థాయిలో లబ్ధి చేకూర్చే విధంగా మరి మా నూతన ప్రభుత్వం మరి ఈ సూచనని తీసుకుని ఓపెన్ మైండ్తో తీసుకుని ఇదంతా చర్చించి ఇతర రాష్ట్రాల్లో ఎలా చేస్తున్నారు, ఆ రాష్ట్రానికి లబ్ధి చేకూర్చే విధంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనే దాని మీద కూడా మరి కూలంకషంగా చర్చ జరిగి రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి ఆంధ్రజ్యోతి మంచి ఆశయంతో రాసిన ఈ ఆర్టికల్ చూసిన తర్వాత నాకు అనిపించి, ఇది కేవలం నేను ఆంధ్రజ్యోతిని అభినందించడానికే మాట్లాడుతున్నాను తప్ప వేరే పరిశ్రమల గురించి నేను మాట్లాడతలేదు, వీళ్ళు ఏం చేస్తారు అనే దాని గురించి నేను మాట్లాడతలే. అది ఆ క్యాబినెట్ నిర్ణయం. బట్ ఒక శాసనసభ్యుడిగా, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా మరి సమాజానికి ప్రజలకు మంచి చేకూరే ఇటువంటి కథనాలు వచ్చినప్పుడు అభినందించటం నా కనీస బాధ్యతగా భావించి నేను ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి, ముఖ్యంగా వేమూరి రాధాకృష్ణ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఇక ఒక ఇష్యూ, గగ్గోలు పెడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల్ని బద్దలు కొడుతున్నారని. మరి ఆ అనుమతులు 2012లో ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో ఎడాపెడా అలాట్మెంట్లు ఇస్తున్నారు. దాన్ని ఒక క్రమ పద్ధతిలో ఎటువంటి పర్పసెస్కి ఇవ్వాలి.